Welcome to hit T V, నేను మీ నిర్మల. అసలు హైదరాబాద్ నగరంలోనే కాదు, తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుంది, రెండు తెలుగు రాష్ట్రాలలో సమాజం ఎటు పోతుంది, ఇవన్నిటిపైన కూడా మరి దృష్టి సారించాల్సి ఉంది రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వం అని కూడా చెప్పుకోవచ్చు. అంటే దీనికి ప్రభుత్వానికి ఇప్పుడు జరిగి చెప్పబోయే సంఘటనకు ప్రభుత్వానికి ఏంటి సంబంధం అనుకుంటున్నారా? అవును, ఎందుకంటే ఇప్పుడు ఈ మొబైల్ ఫోన్లు రావడం వల్లనో తెలీదు, మరి అంత యూత్ కూడా డ్రగ్స్కి అలవాటు పడడం వల్లనో తెలీదు, ఏ విధంగానో కానీ వాళ్ళ బ్రెయిన్ ఎటుపోతుంది, వాళ్ళ మైండ్ సెట్ ఏం ఆలోచిస్తుంది, ఎందుకు మనుషులు ఇంత అగ్రెసివ్నెస్కి అడిక్ట్ అయిపోతున్నారు, అలవాటు పడిపోతున్నారు, ఆ కోపంలో ఏం చేస్తున్నారో కూడా కొంచెం కూడా ఇంకిత జ్ఞానం లేకుండా పోయింది మనుషులకని చెప్పుకోవచ్చు. అంటే ఇక్కడ రోజు రోజుకు హత్యలు, అత్యాచారాలు, ఇవన్నీ కూడా దొంగతనాలు, ఇవన్నీ రోజు రోజుకు ఎక్కువైపోతున్నాయి, స్మగ్లింగ్ ఇదంతా కూడా. కాకపోతే ఇక్కడ ఏంటి కలియుగానికి ఏమన్నా సంబంధం ఉందా అనుకుంటే, మరి మనుషులే ఇలా తయారవుతున్నప్పుడు కాలం మాత్రం ఏం చేస్తుంది? మనుషుల మైండ్ సెట్టే ఇలా ఉంటున్నప్పుడు కాలం మాత్రం ఏం సమాధానం చెప్తుంది? అలాంటప్పుడే మనుషులు నిలకడగా ఉండాలి, వాళ్ళ మైండ్ సెట్ నిలకడగా ఉండాలి. ప్రతి మనిషికి ఓర్పు, సహనం అనేది చాలా ఇంపార్టెంట్ అని కూడా మన అందరం కూడా గ్రహించాల్సిన అవసరం ఎంతగానో ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే ప్రతి చోట చిన్న చిన్న మనం ఆలోచించినట్లయితే చిన్న చిన్న అటికాడ గొడవలు పెరుగుతూ ఉన్నాయి, అవి హత్యల వరకు కూడా దారితీస్తున్నాయి. అది ఏ విధంగా అంటే మరి ప్రతి ఒక్కరు కూడా ఎందుకు వాళ్ళ దగ్గర ఏదో ఈ చాకులు పెట్టుకొని ఉంటున్నారు, ఎందుకు వాళ్ళ దగ్గర మారణాయుధాలు ఎందుకు ఉంటున్నాయి యూత్ దగ్గర అని కూడా ఆలోచించట్లేదు. మరి ఎవరు కూడా దీనిపై ఎట్లా స్పందించట్లేదు. ఇంట్లో ఉన్న పేరెంట్స్ కానీ వాళ్ళ రిలేటివ్స్ కానీ వాళ్ళు కూడా గ్రహించుకోవాలి కదా. అలాంటి సంఘటనలు పక్కన పెడితే నార్మల్గా జరిగిన ఒక చిన్న సంఘటన వల్ల మనిషే కనుమరుగైన పరిస్థితులు కూడా చూస్తున్నాం. చిన్న సంఘటన ఊహించలే, ఎవ్వరు కూడా ఊహించని సంఘటనలు ఇవి. ఎందుకంటే మనకు ఆనాటి నుంచి కూడా ఈనాటి వరకు ఇంట్లో కూడా తోబుట్టువులు కావచ్చు, బంధువులు కావచ్చు, లేకపోతే పక్కి మన ఇంట్లో కాకుండా పక్కింటోళ్ళతో గొడవ పడ్డం కావచ్చు, ఒక ఊరు ఇంకో ఊరుతో గొడవ పడ్డం కావచ్చు, ఒక రాష్ట్రం ఇంకో రాష్ట్రంతో, అలాగే దేశం ఇంకో దేశంతో గొడవ పడ్డం, ఇలాంటివన్నీ చూస్తున్నాం. కానీ మన ఇళ్ళల్లో ఎంతవరకు ఉన్నా ఒకప్పుడు మాట మాట అనుకొని వాళ్ళకి నచ్చకపోతే విడిపోయి కొన్ని రోజులు మాట్లాడుకోకుండా దూరంగా ఉంటూ జీవనాన్ని సాగిస్తూ ఉండేవాళ్ళు. మళ్ళీ ఎప్పుడైనా సెంటిమెంటల్గా ఏదైనా సందర్భం వచ్చిందంటే ఎమోషనల్ గురైపోయి మళ్ళీ అందరు కలుసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏంటయ్యా అంటే ఆ మాట మాట ఎప్పుడైతే వస్తుందో మాటలు తక్కువైపోయాయి, చేతలు అంటే అటాక్ చేయడాలు ఎక్కువైపోయాయి, దాడులకు పాల్పడడాలు ఎక్కువైపోయినాయి. మాట్లాడడం కాదు మేము చేసి చూపిస్తామనే రీతిలో తయారైపోయినారు ఇప్పుడు జనాలు. అందుకే మీకు చూపిస్తున్నాను కొత్తపేటలో ఒక ఇన్సిడెంట్, చూసాము. ఎందుకంటే జరిగింది అది. ఆ ప్రమాదం ఎలాంటిది అంటే చూస్తా, ఈయన పేరు నాగిరెడ్డి గారు. నాగిరెడ్డి గారు అనగానే ఒకటి మనకి నిన్న ఈ రోజు నుంచి మనకు గుర్తొచ్చేది కూడా ఒక సంఘటన గుర్తొస్తుంది. ఏంటంటే కూడా నాగిరెడ్డి గారు తను మరి చనిపోవడం జరిగింది. అలా తను ఎలా చనిపోయారు ఏంటి అనే విషయాల్లోకి వెళ్తే కూడా విచిత్రమైన సంఘటన అది అని చెప్పుకోవచ్చు. విచిత్రమైన సంఘటన అంటే కేవలము కార్ పార్కింగ్ దగ్గర గొడవలు, కారు పార్కింగ్ విషయంలో గొడవలు అయిపోయి కారుకు చిన్న స్క్రాచ్ పడిందనే విషయంలో గొడవలు జరిగి అది కాటికెళ్ళిపోయేదాకా తీసింది దారి. అది ఎలాగో అంటారా, మీకు మొత్తం కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇక ఏం జరిగింది, ఎలా జరిగింది అనే విషయాల్లోకి వెళ్తే కూడా మనం చూసుకున్నట్లయితే ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఘటన, ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఘటన అనేది కూడా మన నాగిరెడ్డి హత్య. నాగిరెడ్డి నాగిరెడ్డిని ఇరవై ఒకటవ తారీఖు రోజున హత్య చేయబడ్డాడు. కానీ ఇప్పటి వరకు కూడా నాగిరెడ్డి భార్య అన్నపూర్ణ గారు వెంటనే వెళ్ళి తనని తన మీద కంప్ల హత్య చేసిన వ్యక్తి పైన, కృష్ణ అనే వ్యక్తి పైన కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది. మరి కానీ అక్కడ చూసుకున్నట్లయితే కొత్తపేట పోలీసులు అయితే ఎలాంటి యాక్షన్ కూడా తీసుకోలేదు. ఇప్పటి వరకు కూడా నిందితుడిని ఇంకా అరెస్ట్ చేసిన దాఖలాలే లేవు. అంటే ఇరవై ఒకటో తారీఖు జరిగింది, ఇప్పటికే వారం రోజులు కూడా అయిపోయింది. అలాంటిది ఇప్పటి వరకు నిందితుడిని అదుపులోకి ఎందుకు తీసుకోలేదు అనే కోణంలో కూడా అపార్ట్మెంట్ ప్రజలందరూ కూడా ఈరోజు మీడియాను ఆశ్రయించి వాళ్ళు వాళ్ళ ఆవేదనను వెళ్ళబుచ్చబోతున్న వెళ్ళబు వెళ్ళబుచ్చుకున్నారు. ఎందుకు అంటే ఒక హత్య జరిగితే ఆన్ స్పాట్లో చిన్న విషయం పైన హత్య జరిగితే ఆ హత్య చేసిన వ్యక్తిని ఎందుకు అరెస్ట్ చేయలేదు అని ఒక విధంగా అపార్ట్మెంట్ వ్యక్తులు అంటూ ఉంటే, మరి నాగిరెడ్డి భార్య ఉండి నేను వెంటనే కంప్లైంట్ ఇచ్చాను, మరి ప్రమాదానికి గురైన నా భర్తని ఓమ్ని హాస్పిటల్లో మేము జాయిన్ చేశాము, అక్కడ అక్కడికి వెళ్ళేసరికి తను చనిపోయినట్టుగా నిర్ధారించారు, వెంటనే పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను, కానీ పోలీసులు ఇప్పటి వరకు ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు, మరి నిందితుడిని అరెస్ట్ చేయలేదు. నిందితునికి సంబంధించిన కుటుంబ సభ్యులు కూడా మరి ఇక్కడ ఇదే అపార్ట్మెంట్లో ఉన్నారు, వాళ్ళ మీద కూడా ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు, వాళ్ళని ఎలాంటి ఎంక్వైరీ కూడా చేయలేదు. అంటే దీని వెనకాల ఏం జరుగుతుంది, ఎందుకు పోలీసులు ఇంత నిర్లక్ష్యం వహిస్తున్నారు అనే కోణంలో కూడా తన ఆవేదన వ్యక్తం చేసుకుంటూ ఉంటుంది. కానీ ఓ పరంగా నిన్న మీడియా మీడియా మిత్రులందరూ కూడా పోలీసు అంటే సిఐ దగ్గరికి వెళితే మరి అక్కడ సిఐ ఏ విధంగా స్పందించారు అంటే, లేదు మేము ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశాము, మేము దర్యాప్తు చేపడుతున్నాము, నిందితుడిని పట్టుకునే ప్రయత్నంలోనే ఉన్నాము, కానీ నాగిరెడ్డి భార్య ఎవరైతే హత్యకు గురయ్యారో నాగిరెడ్డి భార్య ఉండేసి అన్నపూర్ణమ్మ గారు మాత్రము ఎలాంటి కేసు వద్దు, పోస్ట్ మార్టం రిపోర్టు వద్దు అని చెప్పేసి చెప్పారు కాబట్టి మేము ఇన్ని రోజులు ఆగాము అని చెప్పేసి మరి పోలీసులు చెప్తున్నారు. ఆ పోలీసులు మాట్లాడేది కూడా మనం విందాం, ఇది నిజమా అబద్ధమా అని కూడా తేల్దాము. ముందుగా విషయంలోకి వెళ్తే హత్య చేసిన నిందితుడిని అరెస్ట్ చెయ్యరా, అపార్ట్మెంట్ వాసుల ఆవేదన, చైతన్యపురి పోలీసుల నిర్లక్ష్యం చేస్తున్నారని విమర్శ, వివరాలను మీడియాకు తెలపకుండా గోప్యంగా ఉంచుతున్న పోలీసులు. ఇక అసలు విషయం ఏంటంటే, అపార్ట్మెంట్లో హత్య జరిగి వారం దాటినా నేటి వరకు నిందితుడిని పోలీసులు అరెస్ట్ చేయడం లేదని సదరు అపార్ట్మెంట్ వాసులు ఆవేదన వ్యక్తం చేశారు. అపార్ట్మెంట్కు గత కొన్నేళ్లుగా అధ్యక్షుడు పనిచేస్తున్న వ్యక్తిని అధ్యక్షుడిగా పనిచేస్తున్నాడు నాగిరెడ్డి. మరి అక్కడ కొత్తపేటలోనే ఇదంతా జరిగింది కూడా. ఆ వ్యక్తిని వేరే వారి ఇంటికి చుట్టపు చూపుగా వచ్చిన వ్యక్తి, ఆ కృష్ణ ఎవరో గారు ఎవరో కాదు, చుట్టపు చూపుగా వచ్చారు అక్కడికంటే. చుట్టపు చూపుగా వచ్చి కూడా ఇంత ఆవేదనకు గురవుతున్నారంటే మన సొసైటీ ఎక్కడికి పోతుందని కూడా మనం ఆలోచించాలి. వచ్చిన వ్యక్తి కొట్టి చంపిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. చైతన్యపురి పోలీసులకు ఫిర్యాదు చేసిన నిందితుణ్ణి అరెస్టు చేయకపోవడం ఏమిటని అపార్ట్మెంట్ వాసులు పోలీసులు ప్రశ్నించారు. ఇంకొకటి, చైతన్యపురి పోలీస్ స్టేషన్ పరిధిలోని న్యూ మారుతి నగర్ రోడ్ నెంబర్ ఫైవ్లోని న్యూ వైష్ణవి రుతిక అపార్ట్మెంట్లో ఇరవై కుటుంబాలు నివాసం ఉంటున్నాయి. ప్లాట్ నెంబర్ టూ not ఫోర్లో ఖమ్మం జిల్లా సత్తుపల్లి సమీపంలోని నారాయణపురం గ్రామానికి చెందిన గండ్ర నాగిరెడ్డి అన్నపూర్ణ దంపతులు గత పదమూడేళ్లుగా తన సొంత ఇంట్లో నివాసం ఉంటున్నారంటే ఆ అపార్ట్మెంట్లో తను ఇల్లు కొనుక్కొని అక్కడ తన సొంత ఇంట్లోనే వాళ్ళు నివాసం ఉంటున్నారు. నాగిరెడ్డి అపార్ట్మెంట్కు అధ్యక్షులుగా పనిచేస్తున్నారు. అదే అపార్ట్మెంట్కి నాగిరెడ్డి గారు అధ్యక్షులుగా కూడా పనిచేస్తున్నారు. ఇదిలా ఉండగా రాజమండ్రికి చెందిన కామాక్షేశ్వరి నాలుగో అంతస్తులో అద్దెకు ఉంటుంది. ఈ నెల ఇరవై ఒకటిన తన కుమార్తెతో కలిసి అల్లుడు జుహాజీ కృష్ణ ఈ జ జవాజీ కృష్ణ కామాక్షేశ్వరి ఇంటికి రావడం జరిగింది. కృష్ణ తన కారును అపార్ట్మెంట్ బయట పార్క్ చేశాడు. కొద్దిసేపటి తర్వాత వెనకాల నాగిరెడ్డి తన కారును పార్క్ చేయగా కృష్ణ కారు తీసే క్రమంలో కారుకు వెనక ఉన్న కారు కారు మరి తగిలింది అని చెప్పేసి వాచ్మెన్తో నాగిరెడ్డిని పిలిపించి గొడవకు దిగాడు కృష్ణ. అంటే కృష్ణ కారు ముందుంది, దాని వెనకాల నాగిరెడ్డి పార్క్ చేశాడు. ఇక్కడ నాగిరెడ్డి పార్క్ చేసిన సమయంలో ఏం జరిగిందో తెలియదు కానీ కృష్ణ కార్కి కొంచెం స్క్రాచెస్ పడ పడడం కూడా జరిగింది. అంటే నా కారుకు డ్యామేజ్ అయింది అనే విషయంలో వాచ్మెన్ని వాచ్మెన్ తోటి నాగిరెడ్డిని పిలిపించి నాగిరెడ్డి మీద గొడవకు దిగాడు కృష్ణ. కామాక్షేశ్వరి అల్లుడు అల్లుడు బిడ్డనిచ్చిన అల్లుడు మరి వాగ్వాదానికి దిగాడు. మాట మాట పెరిగింది. కృష్ణ కృష్ణ నాగిరెడ్డిని తీవ్రంగా గాయపరిచాడు. చెవి నుండి రక్తస్రావం జరిగింది. అంటే ఎంతలా కొడితే మనకు చెవులో నుంచి రక్తం వస్తుంది? చెవులో నుంచి రక్తం వచ్చిందంటే మనిషి బ్రతకడం కష్టం అనేది అందరికీ తెలిసిన విషయమే. అలాంటప్పుడు మరి చేయి చేసుకునే దాకా రావాల్సిన అవసరం ఏముంది? ఇప్పుడు కారు ఒక కారు డ్యామేజ్ అయిందంటే దానికి తగ్గట్టుగా కూడా తనతోనే ఖర్చులు పెట్టించేసి బాగు చేయించుకోవడం జరుగుతుంది. లేదా ఈ రోజు ఒక వస్తువు పాడైందంటే రేపు ఇంకో వస్తువును కొనుక్కోవచ్చు. కానీ ప్రాణం పోయిందంటే మళ్ళీ ప్రాణం తిరిగి వస్తుందా? లేదు కదా. మరి ప్రాణాల విషయంలో ఆలోచించుకోవాలి కదా. అలాంటప్పుడు ఇగో ఇంకా జరిగింది కూడా ఉంది. మరి మాట మాట పెరిగి కృష్ణ నాగిరెడ్డిని తీవ్రంగా గాయపరిచాడు. చెవి నుండి తీవ్ర రక్తస్రావం రక్తస్రావం జరిగింది. నాగిరెడ్డి భార్య అన్నపూర్ణ, అపార్ట్మెంట్ కార్యదర్శి వల్లగొండ చంద్రకాంత్, గిరిధర్, నాగరాజు కిందకు వచ్చి కృష్ణను అడ్డగించారు. మరి ఆ నలుగురు వచ్చి కూడా కింద కృష్ణను అడ్డగించడం కూడా జరిగింది. నాగిరెడ్డిని వెంటనే సమీపంలోని ఓమిని హాస్పిటల్కు చికిత్స నిమిత్తం తరలించగా వైద్యులు పరీక్షించి అప్పటికే మృతి చెందినట్లు నిర్ధారించారు. అంటే ఏ ఏ ప్లేస్లో తను అంత బలంగా కొట్టుంటారో మరి మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. మరి అంత ఆవేశానికి గురవ్వాల్సినంత అవసరం అక్కడ లేదు అనుకోవచ్చు. ఇంకొకటి, మృతుడి భార్య అన్నపూర్ణ ఫిర్యాదు చేయగా సిఐ వెంకటేశ్వరరావు తన సిబ్బందితో కలిసి పంచనామా చేసి పోలీసు పోస్టుమార్టం చేయించి ఎఫ్ఐఆర్ నమోదు చేశారని తెలిపారు. కానీ ఆ కా అకారణంగా నాగిరెడ్డిని కొట్టి చంపిన నిందితుడు కృష్ణను నేటి వరకు కూడా ఎందుకు అరెస్ట్ చేయడం లేదని పోలీసులను వారు ప్రశ్నించారు. నిందితుడు ముందస్తు బెయిల్ కోసం ప్రయత్నం చేస్తున్నాడని, న్యాయం జరగడం లేదని వాపోయారు. సీసీ కెమెరాలు పరిశీలించిన పోలీసులు వాస్తవం తెలిసినా గానీ అరెస్టు చేయడంలో ఎందుకు ఆలస్యం చేస్తున్నారు, చేయడం వెనుక ఏంటి అని ప్రశ్నిస్తున్నారు. వెంటనే నిందితుడిని అరెస్ట్ చేసి బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ విషయమై సిఐ వెంకటేశ్వరరావును వివరణ కోరగా నిందితుడి కోసం గాలింపు చర్యలు చేపడుతున్నామని, వెంటనే అరెస్ట్ చేస్తామని తెలిపారు. కానీ ఇరవై ఒకటవ తారీఖున జరిగిన ఈ సంఘటన దృష్టిలో పెట్టుకొని సీసీ కెమెరా ఫుటేజ్ అంతా చూసినాక కూడా మరి సిఐ గారు ఎందుకు స్పందించలేదు, ఇప్పటి వరకు ఎందుకు తను ఆ నిందితుడిని వాళ్ళు అరెస్ట్ చేయలేదు అనే విషయం పైన చాలా కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. అంటే ఇక్కడ అర్థమైపోతుంది, తను ముందుగానే పోలీసులను ఆశ్రయించేసి తను ఏమైనా లంచం ఇచ్చారా ఈ విషయంలో, లేదా ముందస్తు బెయిల్ కోసం కూడా తను ట్రై చేస్తున్నారని తెలుస్తుంది. కాబట్టి ముందస్తు బెయిల్ వరకు కూడా అందరినీ చేతిలో పట్టుకొని అందరికీ డబ్బు ఏమన్నా ఎరగా వేసి అందుకు వీళ్ళ నోర్లు మూయిద్దామని చెప్పేసి గమనున్నారా అనే విషయంలో కూడా దర్యాప్తు కొనసాగించాల్సిన అవసరం అయితే ఉంది. కానీ ఇన్ని రోజుల తర్వాత పోలీసులు స్పందించడం అనేది కూడా చాలా బాధాకరమైన విషయం అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇన్ని రోజులుగా జరిగిన సంఘటనని మభ్యపెట్టేసి దాన్ని కప్పిపుచ్చే ప్రయత్నం చేసి ఇప్పుడు మీడియా దాకా వచ్చేసరికి ఇప్పుడు రెస్పాండ్ అవుతున్నారు చూసారా, మన పోలీస్ వ్యవస్థ ఎటెళ్తుంది అని కూడా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అది అకారణంగా చిన్న గొడవలో ఒక ప్రాణం, నిండు ప్రాణం బలైపోయింది. ఆలోచించాలి. ఇగో సిఐ గారు ఏం చెప్తున్నారో చూద్దాము. ఎందుకంటే సిఐ గారు ఒక మాట కూడా చెప్పడం జరిగింది. మేము ఆ నింది చనిపోయిన వ్యక్తి నాగిరెడ్డి భార్య అన్నపూర్ణమ్మ కేసు వద్దనింది, పోస్ట్ మార్టం రిపోర్ట్ రిపోర్ట్ వద్దనింది, అందుకే మేము ఆగిపోయాం. ఏ భార్య అయినా వద్దంటదా? ఎందుకు తన భర్త ఏమన్నా తప్పు తప్పు చేశాడా అక్కడ? లేదు కదా. అలాంటిది తను ఎందుకు వద్దంటది? ఇక్కడ ఎవరు అబద్ధాలు ఆడుతున్నారో మనమే గమనించాలి. మరి
సేమ్ డే అదే రోజు ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. నెక్స్ట్ డే మనం పోస్ట్ మార్టం చేసి డెడ్ బాడీ హ్యాండ్ ఓవర్ చేశారు. ఇమీడియట్లీ పట్టుకుంటాం, అక్యూజ్ని మనం పట్టుకుంటాం.
పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ మంత్ ఇరవై ఒకటి ఐదు రెండు వేల ఇరవై ఐదు రోజు వైష్ణవి మౌక్తిక అపార్ట్మెంట్లో ఫోర్త్ ఫ్లోర్లో కామాక్షి అని చెప్పి ఆమె ఉంటుంది. కృష్ణ జాబాజీ అని చెప్పి ఆ పర్సను వాళ్ళ భార్య ఇక్కడ ఉంటే ఆ భార్యని చూడడానికి రావడం జరిగింది. అత్తగారింటికి రావడం జరిగింది. వచ్చిన తర్వాత పార్కింగ్ కింద అపార్ట్మెంట్ కింద ఫోర్ వీలర్ కారు పార్క్ చేయడం జరిగింది. బయట అపార్ట్మెంట్ బయట పార్క్ చేయడం జరిగింది. అయితే అదే టైంలో ఈ నాగిరెడ్డి అని చెప్పి ఒక పర్సన్ ఈ సెకండ్ ఫ్లోర్లో ఉంటాడు. ఆ పర్సన్ ప్రెసిడెంట్, ఈ అపార్ట్మెంట్లో ప్రెసిడెంట్, ఈ పర్సన్ కూడా ఫోర్ వీలర్ బండి తీసుకొచ్చేసి ఆ బండికి వెనకాలనే దగ్గర పార్క్ చేయడం జరిగింది. ఆ పార్క్ చేయడం జరిగేసరికి ఈ పర్సన్ చూసి ఇంత దగ్గర ఉంది అని చెప్పి అపార్ట్మెంట్ ఎవరైతే ఉన్నారో అపార్ట్మెంట్ వాళ్ళకి చెప్తే తీసుకురమ్మని చెప్తే ఆ అపార్ట్మెంట్లో ఉండే సెక్యూరిటీ వాళ్ళు ఆ పర్సన్ని తీసుకొచ్చాడు. తీసుకొచ్చిన తర్వాత కిందికి రావడం జరిగింది. ఈ కారు ఎందుకు ఇంత దగ్గర పెట్టినామని చెప్పి ఆర్గ్యుమెంట్ జరిగింది. ఆర్గ్యుమెంట్ జరగడం వల్ల ఈ కృష్ణా జావాజీ అనే పర్సన్ డైరెక్ట్ అతన్ని నాగిరెడ్డిని కొట్టడం జరిగింది. చేతితోటి కొట్టితే కింద పడటం జరిగింది. దాని మీద ఇమీడియట్లీ వాళ్ళు నాగిరెడ్డిని వాళ్ళ మిస్సెస్ వాళ్ళు హాస్పిటల్కి తీసుకెళ్ళడం జరిగింది. హాస్పిటల్ తీసుకెళ్ళిన తర్వాత అక్కడ చనిపోవడం జరిగింది. అయితే మన నాగిరెడ్డి వాళ్ళ భార్య అన్నపూర్ణ అని చెప్పి ఆమె కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆమె ఇచ్చిన కంప్లైంట్ మీద మనం three not four part two పాత ఐపీసీ కల్పబుల్ హోమ్ సైడ్ అని కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. అయితే ప్రజెంట్ ఇప్పుడు కృష్ణ జావాజీ అనే పర్సన్ అబ్స్కాండింగ్లో ఉంది. ఆ రోజు నుంచి ఇన్సిడెంట్ జరిగిన తర్వాత టోటల్ ఈ పర్సన్ అనేది అబ్స్కాండింగ్లో ఉన్నాడు. ఇమీడియట్లీ ఈ పర్సన్ మేము అరెస్ట్ చేస్తాం.
కంప్లైంట్ ఎప్పుడు వచ్చింది సార్? ఎప్పుడు ఎఫ్ఐఆర్?
టు సేమ్ అదే రోజు ట్వంటీ ఫస్ట్ రోజు అయిపోయింది. తర్వాత మన నెక్స్ట్ డే రోజు మనం పోస్ట్ మార్టం చేసి ఆ డెడ్ బాడీని వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఇమీడియట్లీ అక్యూజ్డ్ అయితే ప్రెసెంట్ అబ్స్కాండింగ్ కాబట్టి ఖచ్చితంగా మనం కేసు పట్టుకోవాలి.
సంఘటన జరిగి కొన్ని రోజులు అవుతుంది.
అంటే ఇప్పుడు మనకి ఆ కేసులో మనకి ఇన్వెస్టిగేషన్ ఉంది కాబట్టి కేసు అండర్ ఇన్వెస్టిగేషన్ ఉంది. మనకి ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్ డైరెక్ట్ మనం పట్టుకొని ఇమీడియట్లీ మనకి కాల్ పట్టిస్లో పెట్టేసి కేసు ఇమీడియట్లీ మనం పట్టుకోవడం జరుగుతుంది.
అంటే అతను ఆ రోజు
సో ఆ భార్య ఎవరైతే ఉన్నారో మాకు అసలు కేసు అవసరం లేదు సార్, ఇంకా డైరెక్ట్ అసలు పోస్ట్ మార్టం కూడా అవసరం లేదని చెప్పి ఆమె చెప్పడం జరిగింది. కానీ ఖచ్చితంగా ఇట్లా ఉండదమ్మా అని చెప్పి డైరెక్ట్ మేము చెప్పేసి.
అంటే మాకు ఎలాంటి కేసులు వద్దు సార్, మేము కేసులు పెట్టదలుచుకోలేదు అని చెప్పేసి పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా వద్దు అంటే కాదు, అలా ఉండదని చెప్పేసి మేమే కేసు ఫైల్ చేయించామని చెప్తున్నారు. కానీ తను ఇప్పటి వరకు కూడా ఆ, పారిపోయి తను ఒక అజ్ఞాతంలోనే ఉన్నాడు, తలదాచుకున్నాడు అని చెప్తున్నారు కదా. మరి ఇప్పటి వరకు పోలీసులు మరి ఎందుకు బయటికి తీయలేకపోయారు, అతన్ని ఎందుకు పట్టుకోలేకపోయారు? వాళ్ళ భార్య కూడా ఉండే ఉంటది కదా, ఇప్పుడు కృష్ణ భార్య అక్కడే ఉంటది, కృష్ణ అత్త అక్కడే ఉంటది, మరి వాళ్ళని పట్టుకుంటే వ్యక్తి ఎక్కడున్నాడు అనేది తెలుస్తుంది కదా. ఈ చిన్న లాజిక్ కూడా ఎందుకు మిస్ అవ్వరు కదా, మిస్ అవ్వరు. కాకపోతే ఈ కేసు మరి మిస్సింగ్ కేసు లాగా వెళ్ళిపోతుంది, అది మిస్అండర్స్టాండింగ్ లాగా వెళ్ళిపోతా ఉంది, వేరే ట్రాక్ లోకి ఎక్కుతా ఉంది అనేది కూడా మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఇగో ఇదే అపార్ట్మెంట్ లో జరిగింది.
ఇదే అపార్ట్మెంట్లో ఇక్కడ మరి ఆ అపార్ట్మెంట్ వాసులు వీళ్ళంతా
వైష్ణవి వాసిక అపార్ట్మెంట్స్ లో వన్ జీరో త్రీ ఫ్లాట్ లో ఉంటాను నేను. ఇరవై ఒకటి నాడు జరిగినటువంటి ఘటన ఏంటంటే, ఘటన క్రమం ఏంటంటే, నాకు తెలిసినంత వరకు బయట చాలా గట్టిగా అరుపులు వినబడుతుండే. ఏదో మామూలుగా ఎవరో కొట్లాడుకుంటున్నారేమో అని అనుకున్నాను నేను. ఇంతలో మా అసోసియేషన్ ప్రెసిడెంట్ అయినటువంటి నాగిరెడ్డి గారి గొంతు వినబడింది గట్టిగా. వినబడేటప్పటికి, citizen of this great country, I totally believe in the police. నాకు హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెన్స్ ఉంది, పోలీస్ వాళ్ళు తప్పకుండా న్యాయం చేస్తారు అనేటువంటి నమ్మకం నాకుంది. నాకు అన్నిటికంటే సంతోషం, నిన్న పోగానే అక్కడ కల్పబుల్ హోమిసైడ్ లో కేసు బుక్ చేశారంటే నాకు చాలా సంతోషం అనిపించింది. కారణం ఏంటంటే, ఇది మర్డర్ అని చెప్తే దాని వెనకాల ఇంటెన్షన్ లేనిది అసలు మొత్తం కేసే కొట్టేస్తుంది.
కేసు ఫైల్ అయింది నిన్న, నిన్న జరిగింది కేసు ఫైల్.
నిన్న నిన్న కేసు ఎప్పుడు జరిగిందో నాకు తెలియదు, నిన్న అయితే చెప్పారు. కల్పబుల్ హోమిసైడ్ అని కేసు పెట్టడంతో కేసు కొంచెం స్ట్రాంగ్ అవుతుంది. అదే మర్డర్ అని కేసు పెడితే చాలా కష్టం, ఎందుకంటే ప్రూవ్ కాదు. మర్డర్ వెనకాల ఇంటెన్షన్ ఉండాలి, ఆ ఇంటెన్షన్ లేదు కాబట్టి.
చూసాం కదా ఇక్కడనైతే. ఎందుకంటే ఇంటెన్షన్తో చెయ్యలేదు అనేది అక్కడ అందరికీ అర్థమవుతుంది. సీసీ ఫుటేజ్ కూడా ఉన్నాయి, ఇంటెన్షన్తో చేసింది కాదు. కాకపోతే ఇక్కడ గొడవ, ఈ కార్ పార్కింగ్ విషయంలో వచ్చిన గొడవ ఈగోలకు వెళ్ళిపోయింది. ఈ ఈగోల వల్ల ఏమైంది అంటే మనిషి మీద చేయి చేసుకుంటున్నాము, ఎలాంటి ఇదిలో చేయి చేసుకోవాల్సిన అవసరం వస్తుంది అనేది ఆలోచించకుండా ఆవేశంతో చేస్తారు చూసారా. మరి ఆవేశం ఎందుకు లేకుండా పోతుంది మనుషులకి? ఎందుకు ఆ ఆవేశంతో కొంచెం కూడా ఆలోచించకుండా పోతున్నారు? ఎందుకు వాళ్ళ ఆవేశాన్ని కంట్రోల్ చేసుకుంటా చేసుకోకుండా పోతున్నారంటే కేవలము సమాజంలో జరుగుతున్న ఇలాంటి విచిత్రమైన సంఘటనలే దీనికి కారణం అనుకోవచ్చు. ఎందుకంటే ఒకరికి ఒకరు బంధాలు బాంధవ్యాలు తెలియని పరిస్థితులు ఏర్పడుతున్నాయి. అసలు ప్రేమలంటే తెలియని పరిస్థితులు ఏర్పడుతున్నాయి. మొబైల్ ఫోన్లకు అడిక్ట్ అయిపోయి కూడా, చాలా వరకు డ్రగ్స్కి అడిక్ట్ అయిపోయి కూడా ఆ మైండ్ సెట్ కరెక్ట్గా పనిచేయక కూడా ఇలాంటి ఆవేశాలకు గురవుతున్న క్షణాలు చూస్తున్నాం. కానీ ఈ ఈ హత్య వెనకాల కూడా ఏం జరిగింది అనేది సీసీ ఫుటేజ్లో కూడా తెలుసు కాబట్టి పోలీసులు దీని పట్ల త్వరగా చర్యలు తీసుకొని కృష్ణ ఎక్కడున్నా పట్టుకొని తనకు తగిన శిక్ష వేయాలని కూడా మనం కూడా కోరుకోవాలి. ఎందుకంటే చిన్న చిన్న ఆవేశాలకు పోదు. ముఖ్యంగా సమాజం గమనించుకోవాల్సింది ఏంటంటే కక్షపూరితంగా చేసింది అయితే మర్డర్ కింద వస్తుంది అనేది తెలుసు కాబట్టి, కానీ కక్షలు కారుణ్యాలు ఉన్నప్పటికీ కూడా కొంచెం తన సెల్ఫ్గా ఆలోచించుకొని మనుషులు కొంచెమైనా ఇంగిత జ్ఞానాన్ని పెట్టుకొని ఎవరికి వాళ్ళు వాళ్లకు వాళ్ళు కొంచెం ఒప్పందాన్ని చేసుకొని సంజాయించుకునే ప్రయత్నం చేస్తే ఎక్కడ కూడా ఎలాంటివి జరగవు. ఇలాంటి దారుణాలను అరికట్టే వాళ్ళు అవుతారు. ఎందుకంటే ఆవేశాలకు పోవద్దు. ఆవేశాలకు పోతే ఈరోజు ప్రాణం కోల్పోయింది, తెచ్చుకోలేము. వస్తువు పోతే తెచ్చుకుంటాము, కానీ ఈ ప్రాణాలతో చెలగాటమాడితే ఒక ప్రాణం ఒక వ్యక్తి ప్రాణం పోయిన తర్వాత ఆ వ్యక్తి వెనకాల ఎంతమంది కుటుంబ సభ్యులు ఉన్నారు, ఎంతమంది కుటుంబ సభ్యులు వాళ్ళు ఇబ్బంది పడతారు, వాళ్ళు బాధపడతారు, వాళ్ళకు లైఫ్ టైం శిక్ష వేసిన వాళ్ళం అవుతాం కదా అని ఒక చిన్న ఇంగిత జ్ఞానం అనేది పెట్టుకోవాలి. కొట్టుకునేదాకా ఎందుకు పరిస్థితులు, కాసేపు మాట్లాడుకొని చర్చలు జరిపించుకుంటే సరిపోతుంది కదా, ఏదో ఒక నిర్ణయానికి వస్తే సరిపోతుంది కదా. కానీ ఇక్కడ కృష్ణ ఏమయ్యాడు, ఈ కృష్ణ ఎక్కడున్నాడు, ఇప్పుడు ఆ కృష్ణని ఎలా ఛేదిస్తారు పోలీసులు, అతన్ని ఎలా పట్టుకుంటారు అనే విషయాలపైన మాత్రం ఇంతవరకు కృష్ణకు సంబంధించిన తన భార్య కానీ, కృష్ణ అత్త ఎవరైతే ఉన్నారో అపార్ట్మెంట్లో నాలుగో ఫ్లోర్లో ఆమె కానీ ఇప్పటి వరకు కూడా ఎక్కడా కూడా వాళ్ళు రివీల్ అవ్వలేదు, వాళ్ళు ఎలాంటి సమాచారం కూడా ఇవ్వలేదు ఇక్కడ. అలాంటప్పుడు మరి వాళ్ళని ఏమైనా దృష్టిలో పెట్టుకుని పోలీసులు అయితే ఆల్రెడీ దర్యాప్తు కొనసాగిస్తున్నారు కాబట్టి మరి వాళ్ళు చెప్పే ఇన్ఫర్మేషన్ ప్రకారమే కృష్ణ ఎక్కడున్నాడో తెలిసే అవకాశం ఉంది. కాబట్టి నెక్స్ట్ ఆ కుటుంబానికి ఎలాంటి న్యాయం జరిపించబోతున్నారు అనే దాని మీద ఎదురు చూడాల్సిన అవసరం అయితే ఉంది. ముఖ్యంగా సమాజానికి ఒకటే సూచన, ఎప్పుడు కూడా ఆవేశాలకు పాల్పడొద్దు, ప్రమాదాలు జరగనివ్వద్దు, అలాగని చెప్పేసి హత్యలు జరిగేదాకా చూసుకోవద్దు, హత్య చేసేదాకా చూసుకోవద్దు, ఇలాంటి అత్యాచారాలకు పాల్పడొద్దు, ఇలాంటి దుర్ఘటనలు సంభవించే సిచ్యువేషన్ని ఎంతవరకైనా కంట్రోల్ చేయాలని ఆలోచించాలే తప్ప ఇలాంటి ప్రమాదాలకు పాల్పడొద్దు అని తెలియజేసుకుంటున్నాం మా హిట్ టీవీ ద్వారా.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.